5 నంది అవార్డులు, 5 నంది అవార్డులు అండి నాకు ఆ సినిమా.
అర్ధనారి తర్వాత ఇదేగా మీకు ఇక?
Second best film నంది.
ఎంత గ్యాప్ వచ్చింది?
అంటే నేను చెప్పేది మంచి వైపు ఎవరు ఉండరండి.
అర్ధనారి.
ఆ సినిమా ఇంకా ఆ గతంలోకి వెళ్తే అది వేరే అండి. కాబట్టి ఈ సినిమా ప్రమోషనే మనం మాట్లాడదాం.
కరెక్టే. కరెక్టే. <laughs> సరే.
నెక్స్ట్ నా పర్సనల్ ఇంటర్వ్యూ అడగండి, నేను మాట్లాడతాను.
ఓకే. అట్లాగే. సో, ఇప్పుడు మనం అనుకున్నట్టు నిజంగానే నెక్స్ట్ ఏంటి? భాను పరిస్థితి నెక్స్ట్ ఏంటి? సో, ఏం చెప్పేవాళ్ళు మీరు అంటున్నప్పుడు?
నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటంటే నాకెలా తెలుస్తుంది, నెక్స్ట్ తెలియదుగా.
అహా! మీరు అంటే ఈ సినిమా చేస్తున్నారు అమరావతి రైతుల మీద అనేసి తెలిసినప్పుడే జనాలు అంటున్నారు కదా! ఏంటి నీ తర్వాత ఏమనుకుంటున్నావు అని చెప్పేసి.
అవును అవును.
మీరేం చెప్పేవాళ్ళు వాళ్ళకి?
తర్వాత ఎవరు చెప్పగలరండి?
హ్మ్.
ఎవడైనా చెప్పగలరా? ఈవేళ ఈ రోజు ఎలా ఉంది, రేపు పొద్దున్న ఎలా ఉంటుంది ఎవడో చెప్పలేడు కదా.
అదే. నాతో తీసేవాడు వస్తాడు.
వాళ్ళు ఏదో వాళ్ళు అంటారండి అలాగా.
ఎవడో ఒకడు వస్తాడు. హ్మ్.
అసలు మనం భయపడకూడదు, సంకల్పం బలంగా ఉండాలి.
అదే. హ్మ్.
రవిశంకర్ గారిని చూసి నేర్చుకున్నాను నేను.
హ్మ్.
ఒక మనిషి సంకల్ప బలం ఎలా ఉండాలని నేను రవిశంకర్ గారి దగ్గర పుస్తకాల నుంచి నేర్చుకున్నది ఉంది, కొంతమంది వ్యక్తులను చూసి నేర్చుకున్నదే ఉంది. కానీ రవిశంకర్ గారిని చూసాక నేను బాగా స్ట్రాంగ్ అయ్యా.
హ్మ్. హ్మ్. అట్లా ఆయనకి చాలా ఓపిక కూడా చాలా ఎక్కువ కూడా.
చాలా సంకల్ప బలం. మనం పని చేద్దాం అనుకుంటే అది పట్టువదలని విక్రమార్కుల్లో చేస్తాడు ఆయన.
హ్మ్.
ఈ సినిమా ఎన్ని ఇబ్బందులు, ఎంత డబుల్ పేమెంట్లు, అన్ని 2 సార్లు 3 సార్లు వర్క్ చేయాల్సి వచ్చింది సెన్సార్ దగ్గర అన్ని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంత భరిస్తూ కూడా ఆయన సినిమా చేసి ఎవరో డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రాపోయినా కూడా అధైర్యపడకుండా తనకున్న సర్కిల్ ద్వారా మళ్ళీ పాపం ఆయన ఈ సినిమాని ప్రజల మధ్యకి తీసుకెళ్ళి పెద్ద సంస్థల నుంచి తీసుకెళ్లారు.
హ్మ్.
మళ్ళీ ఆయన ముందు చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదుర్కొన్నా ఫైనల్గా పెద్ద సంస్థల నుంచి సినిమాని బయటికి తీసుకెళ్లే వరకు ఆయన పోరాడాడంటే మామూలు విషయమే సార్.
హ్మ్. అదే. హ్మ్.
సినిమా రిలీజ్ అయిపోయింది అనుకున్న టైంలో మళ్ళీ నోటీసు, మళ్ళీ థియేటర్లకు మెసేజ్ పెట్టి, తెలంగాణలో థియేటర్లో షో వేస్తారంటే కూడా ఈ మెసేజ్ పెట్టి లేదు లేదు మన కోర్టుని ధిక్కరించకూడదు, వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రకారం మన షో ఆపేయాలి అని షో ఆపేశాడండి.
డిస్ట్రిబ్యూషన్. హ్మ్. హ్మ్.
ఆయనకు ఆయన ఆపేశాడు తెలంగాణలో, కోర్టుని మనం ధిక్కరించకూడదని.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే ఎంత ప్రిన్సిపల్స్ ఉన్న మనిషి
యాక్చువల్‌గా కోర్టు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ వరకే కదా!
అని ఇవ్వలేదండి.
హ్మ్.
దాన్ని ఈయనకు కోర్టు ఇచ్చిందంటే అది ఎక్కడైనా వర్తిస్తుంది కదా, సెన్సార్ సర్టిఫికెట్ ఏ ఏరియాకు ఉందో ఆ ఏరియాకి అంత వర్తిస్తుంది కదా ఆయన నన్ను ఆలోచించి ఆయన సినిమాని ఆయన ఆపేశాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఓవర్‌సీస్‌లో పడలేదా అసలు ఈ సినిమా?
ఓవర్సీస్లో ఈ రోజు నుంచి పడిందండి.
ఓకే. నిన్న పడలేదు నిన్న.
ఓవర్సీస్కి సెన్సార్కి సంబంధం లేదు కదా.
అవును.
ఇది ఇప్పుడు అలా ఆపేశాడు ఆయన. ఆయనే డిస్ట్రిబ్యూటర్లకి మెయిల్ చేసి ఎందుకు మనకు ప్రాబ్లం, కోర్టుని మనం ధిక్కరించకూడదని.
అంటే నిన్న తెలంగాణలో
చాలా సెంటర్లు తీసేసాం నిన్న.
ఫస్ట్ షో, సెకండ్ షోలు పడలేదా?
కొన్ని చోట్ల ఎక్కడో ఒక చోట 2 చోట్ల అంతే.
ఓకే.
ఈయన ఆపించారు, డిస్ట్రిబ్యూటర్కి లెటర్లు పెట్టేశారు ఈయన, కోర్టుని మనం అధిగమించకూడదని.
హుహు. ఓహ్! ఓకే. ఈరోజు నుంచి మళ్ళీ మామూలుగా వేస్తున్నారు.
ఇప్పుడు కూడా సర్టిఫికేట్ వచ్చాక స్టార్ట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
అంటే అంత ప్రిన్సిపల్స్ ఉన్న వ్యక్తి కదా.
సో, మొత్తానికి మీరు తీసిన సినిమా ఇలా ఒక సంక్షోభానికి కారణమైంది మొత్తానికి.
హ్మ్. ఏం లేదండి. ఒక చైతన్యానికి మనకి ఈ సినిమా సంక్షోభం కాదండి.
సంక్షోభం కాదు, ఒక సంక్షోభానికి కారణమైంది, తర్వాత కింద మారాలి.
ఫస్ట్ సంక్షోభం వచ్చింది. ఇది ఒక చైతన్యం క్రియేట్ చేస్తుంది. ఖచ్చితంగా ఒక చైతన్యం అవుద్దండి ఈ సినిమా.
అదే.
ఖచ్చితంగా అందులోని ఇన్సిడెంట్లు చూసినప్పుడు ఒక మనిషిలో మార్పు వచ్చినా కూడా చైతన్యమైనట్టేగా.
అదే.
మన చైతన్యాన్ని తీసుకొచ్చినట్టే కదా!
చాలా సంతోషం భాను గారు. సో rajadhani files తోటి మీరు అందరిలోనూ ఒక్కసారిగా అలర్ట్నెస్ తీసుకొచ్చారు, అలర్ట్ అయ్యారు అందరూ కూడా.
ఆ! ఖచ్చితంగా. హ్మ్.
ఆ రోజు ట్రైలర్ వచ్చినప్పుడు చాలా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది.
అవును. అవునండి.
సినిమా చూసాము. సినిమాలో అదే మీరు అన్నట్టు చాలా సన్నివేశాలు మీరు డైరెక్ట్గా హృదయాల్ని తాకే విధంగా తీశారు. వాళ్ళ యొక్క కథల్ని, వాళ్ళ వెతల్ని, వెతలంటే కన్నీటితో కూడుకున్న కథలని, సో వాళ్ళన్నీ కూడా తెరపైకి చాలా వరకు ఎఫెక్టివ్గా చూపించారు.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇలాంటి సినిమా తర్వాత మీరు అంటే భాను దర్శకుడిగా ఖచ్చితంగా ఆ మంచి పేరు ఏదైతే ఉందో ఖచ్చితంగా వస్తుంది మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫ్యూచర్లో కూడా ఇలాగే మంచి మంచి కథలతోటి
ఫ్యూచర్‌లో నేను తీయడానికి రెడీ అండి. రవిశంకర్ గారిలాగా ప్రొడ్యూసర్లు ముందుకొచ్చి సామాజిక బాధ్యత సినిమా తీద్దామని.
<laughs> అంటే మీ దగ్గర ఇంకా ఉండయా అలాంటి కథలు? ఇంకా ఉండయా ఏంటి ఇలాంటి కథలు?
సార్ తీసేవాళ్ళు ఉంటే రాసేవాళ్ళు నేను కాదు, వందల మంది ఉన్నారండి.
అదే.
ఎక్స్ట్రార్డినరీ క్రియేటర్స్ ఉన్నారండి మన ఇండస్ట్రీలో. అద్భుతమైన రచయితలు ఉన్నారు.
కానీ రావట్లేదు కదా అవన్నీ.
వాళ్ళకి ఆ అవకాశం దొరకాలి కదా సార్.
అదే వాళ్ళతో సినిమాలు తీసే నిర్మాతలు ముందుకు రావాలి కదా, ధైర్యంగా రావాలి కదా.
దొరికినప్పుడు ఆ! అవునండి. సామాజిక అది.
ఇదంతా వ్యాపారం అనే అనుకుంటారు అంతా కూడా.
అది.
మీరు అన్నట్టు రవిశంకర్ గారు నాకు ఇది వ్యాపారం కాదు, సామాజిక బాధ్యతగా వచ్చారు.
అనుకున్నారు కాబట్టి సినిమా తీయగలిగాం మనం. లేకపోతే ఎలా తీయగలుగుతామండి?
అదే.
తీయలేం మనం. ఇంపాసిబుల్ అసలు.
అదే.
తీసినా బయటికి తేలేం సినిమాని. ఆయన సంకల్ప బలమే సినిమాని బయటికి తీసుకొచ్చింది.
Right. Okay. Right. Thank you so much. అంటే మర్చిపోయి ఇంకొకటి అడగాలనుకున్నాను.
Thank you.
ఇప్పుడు అంటే మీరు అంటే పేర్లు చెప్పడానికి మీకు చెప్పగలుగుతారా డైరెక్ట్గా?
ఎవరేమండి?
అందులో పాత్రధారులు ఎవరిని ఉద్దేశించి ఆ పాత్రలు చేసి పెట్టారు అనేది, అంటే మీ పాత్రల పేర్లు పెట్టలేదు కదా,
ఆ! పెట్టలేదండి. అర్థమైపోతుంది కదా సార్ జనానికి.
చాలంటారు అది?
ఆ! ఇప్పుడు సినిమా అనేది అర్థం అవ్వడం కోసం తీస్తాం మనం. <chuckles> అది జనానికి అర్థమవుద్ది కదా సార్ ఎవరు ఏంటి అనేది.
అవును అవును అవును.
జనం చెప్పగలుగుతున్నప్పుడు మనం సక్సెస్ అయినట్టే.
అదే.
జనం వాళ్ళ జీవితాల్లోకి ఆ క్యారెక్టర్‌ని తెచ్చుకోగలిగినప్పుడు మనం సక్సెస్ అయినట్టు.
అంటే మీ మీద ఇంకొక విమర్శ చేసేవాళ్ళు కూడా కనిపిస్తున్నారు.
అవునండి.
ఒక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకవైపు వాళ్ళని సాటిస్ఫై చేసే విధంగా ఈ సినిమా తీశారు.
ఆ! ఖచ్చితంగానండి. ఆ! కన్ఫర్మ్‌గా. రైతులనే వర్గాన్ని సపోర్ట్ చేస్తేనే తీశానండి.
ఎందుకంటే దీని మొన్న యాత్ర 2 వచ్చింది, అది అది ఒకటి ఒకరి గురించి తీసిన వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీ లాగా తీశారు.
అది కాదు సార్. హ్మ్.
అది ఓకే.
హ్మ్.
రేపు రామ్ గోపాల్ వర్మ గారి సినిమాలు 2 రాబోతున్నాయి, వ్యూహం, శపథం అని చెప్పేసి.
అవునండి. హ్మ్. హ్మ్.
సో అవన్నీ కూడా పొలిటికల్ యాంగిల్లో తీసే సినిమాలే అనుకుందాం.
హ్మ్.
సో ఇది వచ్చేటప్పటికి మీది వచ్చేటప్పటికి వేరే యాంగిల్.
ఇప్పుడు ఒక వర్గం సినిమాయే తీశానండి నేను.
అదే
అది రైతు వర్గం. నేను చెప్పేది వినాలి మీరు.
అదే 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 అంటే
రైతు వర్గం అండి నేను తీసింది. అంతేగాని పొలిటికల్ వర్గాలకు కాదు నేను తీసిన సినిమా.
వాళ్ళకి మీరు అంటే ఇదే చెప్తారా ఇట్లా? అంటే దీంట్లో ఆ యాంగిల్ ఏమీ లేదు, అలాంటిది ఏమీ లేదు
హ్మ్.
నీకు
అంటే ఒక వాళ్ళని సాటిస్ఫై చేయటం కోసం తీయలేదు, నేను రైతుల కోసం కేవలం.
సార్ ఎవరిని సాటిస్ఫై చేయడానికి ఎందుకు తీస్తాం సార్? సాటిస్ఫై చేయడానికి తీస్తే ఆ సినిమా వేరేగా ఉంటుంది సార్, వేరేగా ఉంటుందండి, ఇలా ఉండదు సార్.
ఓకే.
ఒక వర్గాన్ని సాటిస్ఫై చేసేలా తీయాలంటే అది వేరు. పొలిటికల్ వర్గాలని మీరు చెప్పేది. నేను ఒక వర్గం వైపే తీసా, రైతులు అనే వర్గం వైపు, ప్రజలు అనే వర్గం వైపు తీసా సినిమా నేను.
అదే. అంటే చివరిలో మీరు ఒకటి బాత్రూమ్ సీన్ ఏదైతే పెట్టారో అది దాని మీద జనాలు అందరూ కూడా చాలా మాట్లాడుకుంటూ ఉన్నారు.
అవునండి.
ఇది కావాలని పెట్టారా లేకపోతే ఏంటది?
అంటే కావాలని ఎందుకు పెట్టామని ఎందుకు అనుకుంటున్నారో నాకు తెలియదు సార్ అది.
అంటే ఒక బాత్రూమ్ మర్డర్ సీన్ ఏదైతే ఉందో అది చాలా చర్చనీయాంశమైనటువంటి ఒక ఘటన అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో.
ఎందుకంటే అవునండి. అవునండి.
సో ఇది దానికి అంటే వ్యక్తులు సంబంధం లేదు, కానీ ఘటనతో సంబంధం ఉంది.
అండి పూర్వం ఎర్రచీర కట్టుకుని ప్రతిదీ నా పెళ్ళమే అన్నాడంటండి ఎవడో వెనకడికి. మీకు తెలియదే ఉంది. ఎర్రచీర కట్టుకుని వీళ్ళ ఇంట్లో వీళ్ళ ఆవిడ ఎర్రచీర కట్టుకుందని ఎర్రచీర కట్టుకుని ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు నా పెళ్ళాను అంటే చెప్పు తీసి కొడుతుంది ఆవిడ కదండి. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు నువ్వు ఆ ఇన్సిడెంట్ నువ్వు ఆపాదించుకోకూడదు.
ఓకే.
అన్ని చోట్ల జరుగుతుంది. మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఇప్పుడు పోలిన సంఘటనలు వేరు, ఆ సంఘటన తీయడం వేరు.
ఓకే.
ఎక్కడైనా జరగచ్చు సార్. ఇప్పుడు ఆ సినిమాలో జరగకూడదని ఏముంది? బాత్రూమ్ అనేది ఇప్పుడు మాట్లాడుతున్నారు సార్, గొడ్డలే అంటున్నారు సార్. అది చాలా తప్పు, నేను ఒప్పుకోను అసలు. గొడ్డలి అంటే సినిమాలో గొడ్డలు వాడలేదు సార్. బోయపాటి గారి సినిమాలో నిండా గొడ్డలే ఉంటుంది. అంతకుముందు ఎన్టీ రామారావు గారి సినిమాల నిండా గొడ్డలే ఉంటుంది. సింహాద్రిలో ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కూడా గొడ్డలే పట్టుకుంటాడు.
అవును, గడ్డళ్ళు గొడ్డలు మీ సినిమా అది వాడారు కాబట్టి ఆ సీన్కి ఈ సీన్కి కావాలని పెట్టారు అన్నట్టుగా.
మీరు అదెందుకు మ్యాచ్ చేయట్లేదు? అది చాలా నేరం అండి. పరశురాముడు కూడా గొడ్డలు పట్టుకుంటాడండి. పరశురాముడు ఆయుధం ఏంటండి? గొడ్డలే.
అవును.
మనం అలా ఆలోచించద్దు. అక్కడ మనం ఆలోచించాల్సిన దృక్పథం వేరండి. మరి ఇప్పుడు తీసేస్తే అలా మీరు అదొక్కటే ఆలోచిస్తారేంటి? రైతుల గురించి ఆలోచించండి. ఎక్కడో జరిగిపోయిన ఇన్సిడెంట్ తీసామని నన్ను అంటున్నారు కదా. అసలు రియల్గా జరిగిన ఇన్సిడెంట్లు తీసాను, దాని గురించి నువ్వు మాట్లాడకుండా ఫిక్షనల్గా చేసిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడడం ఏంటండి? అసలు ఒరిజినల్ ఇన్సిడెంట్ని వదిలేసి ఒరిజినల్ ఇన్సిడెంట్ గురించి మాట్లాడాలా లేదా మీరు చెప్పండి. ఫిక్షనల్ ఇన్సిడెంట్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే అలా మాట్లాడించడం కోసం, మమ్మల్ని అలాగే బద్నాం చేయడం కోసం అంతే.
అదే మీరు అదే సమాధానం అంటే అదే అవతల ఒక ఘటన అది ఉంది కాబట్టి దానికి దీనికి చేసి ఇది కావాలని పెట్టారు అని అంటే దీన్ని వీటి గురించి మాట్లాడే వాళ్ళకి, వీటిని విమర్శించే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం అయితే ఇదే.
అదే అది తప్పండి, అది చాలా చాలా తప్పు. సినిమా అంతా మీరు పోల్చండి కన్ఫర్మ్గా. ఏదండి సమాధానం?
అదే ఇది మీరు ఆలోచించాల్సింది, చర్చించాల్సిన దాని గురించి కాదు, రైతుల గురించి.
ఫిక్షనల్ కంటెంట్ అది. నేను చెప్పిన ఫిక్షనల్ సీన్ గురించి మీరు మాట్లాడకూడదు, నేను చెప్పిన ఒరిజినల్ కంటెంట్ గురించి మాట్లాడాలి.
అది అదే
కానీ సినిమా చూసిన వాళ్ళకి ప్రతి దాని మీద మాట్లాడే హక్కు ఉంటుంది,
అంతే కదా. మీరు సినిమా అంటే సినిమానే.
ఆ హక్కుని నేను కాదనట్లా. కానీ నా ఆన్సర్ ఏంటంటే, బాబు నాయనా అది ఫిక్షనల్ కంటెంట్, దాని గురించి అంతసేపు మాట్లాడకుండా కొంచెం సమస్య మీద కూడా చెప్పాను కదా, కొంచెం ప్లీజ్ దాని గురించి ఆలోచించని చెప్పే ప్రయత్నం అండి, అంతే.
Okay, right. Thank you so much Bhanu garu. చాలా వివరంగా so మీ ఈ సినిమాకి సంబంధించినటువంటి మీ ప్రయాణాన్ని, ఆ సినిమా ఎలా తీశారు, తర్వాత తీసిన తర్వాత జనంలో నుంచి వచ్చినటువంటి స్పందన, ఇవన్నీ కూడా ఇంకా మనం చూడాల్సి ఉంది ఇంకా.
Thank you sir, thank you very much. అవును.
సో మీకైతే ఇప్పటివరకైతే ఇనిషియల్గా ఎక్కడైతే రిలీజ్ అయిందో అక్కడి నుంచి మీకు మంచి రిపోర్ట్ వచ్చింది. సో మౌత్ టాక్ కూడా బాగానే ఉంది అని అనుకుంటున్నాము. సో చూద్దాం రేపు ఇంకా జనంలోకి ఎంత విస్తృతంగా వెళితే మీరు, తర్వాత రవిశంకర్ గారు, అలాగే సినిమా కూడా ఇంకా ఎక్కువ చర్చల్లోకి వెళతారు, మీ మీద ఇంకా ఎక్కువ నడుస్తాయి. సో వాటన్నిటికీ కూడా మీరు రెడీగా ఉండాలి. ఎనీహౌ మీరు చేసిన ఒక మంచి ప్రయత్నం, అమరావతి రైతుల యొక్క వాళ్ళ త్యాగం ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ పెట్టి తీసిన సినిమా కాబట్టి ఆ సందేశం కనుక అందుకుంటే, జనాలు కనుక తీసుకుంటే, మీరేదైతే ఈ సినిమా కోసం పడ్డ శ్రమ ఏదైతే ఉందో, ఈ సినిమా వెనుక ఉన్నటువంటి అభిప్రాయం ఏది, ఉద్దేశం ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవుతుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను.
డెఫినెట్గా.
So thank you so much అండి.
Thank you sir. మీరు కూడా ఈ ఛానల్ ద్వారా నేను అందరికీ చెప్తున్నాను, మంచి సినిమా ఇది, జనం కోసం తీసిన సినిమా, ప్రజల సినిమా, మనందరి సినిమా. ఈ సినిమాని ఖచ్చితంగా మీరు చూసి రైతులకు సంఘీభావం ప్రకటించి మన రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి మన వంతు సహాయం కూడా మనం చేసి మన అభిప్రాయాన్ని ఖచ్చితంగా బలంగా చెప్దామండి. డెఫినెట్గా మీరు ఈ సినిమాని ఆదరించాలి. రాజధాని ఫైల్స్ని ఇవాళ ఈవినింగ్ నుంచి ఆంధ్రప్రదేశ్లో అన్ని థియేటర్స్లోనే, ఇవాళ అంటే టుడే ఫ్రైడే 16th date ఫిబ్రవరి ఈరోజు ఈవినింగ్ నుంచి షోస్ తిరిగి పునఃప్రారంభం అవుతున్నాయి. మీరు అందరూ చూసి ఈ సినిమాని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
మీరు మాట్లాడుతుంటే మళ్ళీ నాకు ఇంకొకటి.